ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు వశీకరణ స్పెషలిస్టు. మీలో ఎవరికైనా సరే భార్యాభర్తల సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యకైనా సరే పరిష్కారం చూపబడును. గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి మీద నమ్మకంతో six three zero three zero eight seven double nine ఫైవ్కి కాల్ చేసి మీ సమస్యని గురూజీ గారికి చెప్పడం వలన మీ సమస్యలకి పరిష్కారం అయితే చూపబడతారు. స్త్రీ పురుషులకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా చెప్పబడును. మీ సమస్యలకి పరిష్కారం అనేది చూపబడును. ఈరోజు వీడియోలో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి మీ అంటే మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి మీరు లేని లైఫ్ని అసలు ఊహించుకోలేకున్నారంట. సో రీజన్ ఏంటి, అసలు వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు, మీ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దామండి. సో మీకు దూరంగా వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఇప్పుడు ఎందుకు మీరు లేకుండా వాళ్ళ లైఫ్ని ఊహించుకోలేకపోతున్నారు అనేది చూద్దాము. ఇదేంటి అంటే జనరల్ రీడింగ్ అండి. ఇది ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు అండ్ కనెక్ట్ అవ్వదన్నమాట. సో ఎవరికైతే కనెక్ట్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. ఈ వీడియో మీరు ఎప్పుడైతే చూస్తున్నారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది. సో మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ అవసరం అని అనుకుంటే మాత్రము స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఈ నెంబర్కు కాంటాక్ట్ చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే నేను చెప్తాను. సో పర్సనల్ రీడింగ్ అనేది ఫ్రీ రీడింగ్ కాదండి, chargeble అనమాట. అంటే మనీ పే చేస్తేనే రీడింగ్ ఇస్తారు. అందుకని చెప్పి మేము మనీ పే చేసి రీడింగ్స్ తీసుకోగలము అని మీకు అనిపిస్తేనే ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, లేదా కాల్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను మీకు చెప్తాను. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా అయితే చెయ్యరండి, చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు. సో కొంచెం మా సిచ్యువేషన్ కూడా అర్థం చేసుకోండి. కొన్ని వర్క్స్కి ఎథిక్స్ అనేటివి అలానే ఉంటాయండి. సో అందుకని చెప్పి పర్సనల్ రీడింగ్స్ అయితే ఫ్రీగా చేయలేను, చెయ్యను కూడా అండి. అర్థం చేసుకుంటారని హోప్ అను అంటే హోప్తో ఉన్నాను. సో ఇప్పుడైతే మనం రీడింగ్ రీడింగ్లోకి వెళ్ళిపోదాము. సో ఈ మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి లేదా మీకు దూరంగా వెళ్ళిపోయిన ఈ వ్యక్తి ఇప్పుడు మీ మీరు లేకుండా వాళ్ళ లైఫ్ని ఊహించుకోలేకపోవడానికి కారణం ఏంటి అంటే, యాక్చువల్లీ ఈ వ్యక్తి ఏంటి అంటే మీరు వాళ్ళకి ప్రేమను ఇస్తున్నంత కాలము, మీరు వెంటపడుతున్నంత కాలము అండ్ మీ నుంచి కాంటాక్ట్ వెళుతున్నంత కాలము వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోకుండా ఇగ్నోర్ చేస్తూ మిమ్మల్ని దూరంగా పెడుతూ వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా ముందుకు వెళుతూ ఇలా ఉన్నారనమాట. సో ఎందుకు అంటే వాళ్ళు ఎలా ఉన్నా సరే మీ నుంచి వాళ్ళకి ఏమంటారు అంటే వాళ్ళు కోరుకున్న ఆ బాండ్ అనేది మీ నుంచి వాళ్ళకి వస్తూ ఉండింది కాబట్టి మీ వాల్యూ వాళ్ళకి తెలియలేదు. ఇప్పుడు ఏంటి అంటే ఈ వ్యక్తికి మీ మధ్య ఒక స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ అనేది ఉందండి. అంటే మీకు ఆ వ్యక్తికి మధ్య ఒక స్ట్రాంగ్ సోల్ కనెక్షన్ అయితే ఉందండి. సో అదేంటంటే ఇప్పుడు క్లారిటీ వచ్చిందనమాట. కాకపోతే ఏంటంటే డెసిషన్లో కన్ఫ్యూజన్గా ఉన్నారు. కానీ మీ ప్రేమ గురించి వాళ్ళకి ఇప్పుడు డౌట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీ నుంచి వాళ్ళకి ఎనర్జీస్ అనేటివి వెళ్ళట్లేదు కదా, మీరు సైలెంట్ అయిపోయి ఉండొచ్చు. వాళ్ళ నుండే కాల్ రావాలి, సర్లే చూద్దాంలే, ఎన్ని రోజులని మనం వెంట పడతాము, ఇలాంటివన్నీ కూడా మీరు అనుకొని కొంచెం సైలెంట్ మూడ్లో ఉన్నారు అని అనుకుంటున్నాను అనమాట. సో అలా ఉండడం వలన వాళ్ళకి ఇప్పుడు మీ ప్రేమ మీద వాళ్ళకి డౌట్ అనేది ఉందండి. సో వాళ్ళు ఏంటంటే మీతో ఉండడం వల్ల, మీతో కలిసి ఉండడం వలన వాళ్ళకి ఏంటి అంటే ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమైంది. అలానే మీ ప్రజెన్స్ వల్ల వాళ్ళ లైఫ్లో సంతోషం అనేది ఉంటుంది. సో మీరు వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళని ప్రేమిస్తూ మీ ప్రియారిటీ వాళ్ళకి ఇస్తూ ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే చిన్న చిన్న ఎమోషన్స్ని కూడా వాళ్ళు ఇప్పుడు ఏంటి అంటే ఫీల్ అవుతున్నారనమాట. అంటే మీ నుండి వాళ్ళకి ఎటువంటి ఎనర్జీ వెళ్ళట్లేదు కాబట్టి, మీరు వాళ్ళ మీద ఫోకస్ పెట్టట్లేదు కాబట్టి, I mean అంటే మీరు సైలెంట్గా మీ బాధను మీరు అనుభవిస్తూ ఉన్నారు. బట్ ఆ విషయం వాళ్ళకి అర్థం కాలేదు కదా. ఇప్పుడు వాళ్ళకి భయం అనేది ఉందన్నమాట. సో ఏంటి అంటే మీరు ఇప్పుడు ఏ సిచ్యువేషన్ అయితే ఉందో ఈ సిచ్యువేషన్ వల్ల వాళ్ళకి క్లారిటీ అనేది రావట్లేదు. అంటే మీరు ఇంకా వాళ్ళని ఇష్టపడుతున్నారా లేదా, వాళ్ళు మీ లైఫ్లోకి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా చాలా ఆలోచనలతో క్లారిటీ అనేది లేదండి. కానీ వాళ్ళకైతే అర్థమైందనమాట, మీతో ఉంటే వాళ్ళకి ఒక హ్యాపీ విష్ ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుంది, మీతో ఉంటేనే సంతోషంగా ఉంటాము అనే క్లారిటీ అనేది వాళ్ళకి వచ్చింది. సో ఇప్పుడు ఈ డిస్టెన్స్ని వాళ్ళు భయంగా ఫీల్ అవుతున్నారనమాట. సో ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి వస్తారండి, మీ ముందుకు వచ్చి తన ఫీలింగ్స్ని కూడా ఎక్స్ప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది ఎలా అంటే ఒక చిన్న రొమాంటిక్గా కావచ్చు, లేదా ఒక ఎమోషనల్ మెసేజ్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళ నుంచి మీ దగ్గరికి రావచ్చండి. అంటే వాళ్ళ ఫీలింగ్స్ని ఒక చిన్న రొమాంటిక్ ఫీలింగ్ కావచ్చు, లేదా ఎమోషనల్గా కావచ్చు, ఒక చిన్నగా జస్ట్ ఒక మెసేజ్ రూపంలో మీతో షేర్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. వాళ్ళకి ఇప్పుడు ఏదైతే మీ ఆప్షన్స్ ఉందో అది వాళ్ళకి చాలా భయాన్ని అయితే కలిగజేస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి లేకపోతే నేను నా లైఫ్లో హ్యాపీగా ఉండలేనేమో, తిను లేకుండా నేను ఉండలేనేమో అని ఇలా చాలా చాలా ఊహించుకుంటున్నారనమాట. ఈ ఊహ వాళ్ళకి ఎందుకు వచ్చింది అంటే మీరు ఓపిక్గా ఇంకా నేను ఈ ఈ వ్యక్తి వెంట పడలేనులే అని చెప్పి ఏది జరిగితే అది జరుగుతుంది అన్నట్లు మీరు కామ్గా మీ ఎనర్జీని కంట్రోల్ చేసుకోవడం వల్ల ఆ వ్యక్తిలో అయితే మార్పు అనేది రావడము జరిగిందనమాట. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళకి మీరు ఇంకా ఇష్టపడుతున్నారా లేదా, ప్రేమిస్తున్నారా లేదా అనే బాధలో, భయంలో, ఒక డౌట్లో ఉన్నారు కాబట్టి క్లారిటీ అనేది రాక వెయిట్ చేస్తున్నారండి. ఖచ్చితంగా ఈ వ్యక్తి నుంచి అయితే మీకు ఒక రొమాంటిక్ మెసేజ్ కావచ్చు, లేదా ఒక ఎమోషనల్ మెసేజ్ కావచ్చు, ఏదైనా సరే వాళ్ళు మీతో షేర్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అలానే ఈ వ్యక్తికి ఏంటంటే మీరు ఒక ఎమోషనల్ అండ్ ఒక పాజిటివ్ పర్సన్ లాగా ఉన్నారు. తన లైఫ్లో మీ ప్లేస్ని వేరే వాళ్ళకి కూడా ఇవ్వలేను, వేరే వాళ్ళు కూడా ఆ ప్లేస్ని తీసుకోలేరు అని అన్నట్లుగా అతను ఆలోచిస్తున్నారండి. అంటే తన మనసులో ఏంటంటే మీ మీద చాలా ప్రేమ ఉంది, కానీ సిచ్యువేషన్ వల్ల కొన్ని ఫియర్స్ వల్ల సైలెంట్గా ఉండడం అనేది జరుగుతుందండి. మీకు తెలియకుండానే వాళ్ళు మిమ్మల్ని చాలా ఇష్టపడుతున్నారు. బట్ ఏంటంటే వాళ్ళు అది ఎక్స్ప్రెస్ చేయకపోవడం వల్ల మీకు తెలియట్లేదన్నమాట, అంతే. కానీ చివరికైతే వాళ్ళ ప్రేమని మీకు చూపిస్తారండి. వాళ్ళ మీరు అనుకున్న ప్రేమ వాళ్ళ నుండి మీకు దొరుకుతుంది. సో వాళ్ళు ఆ ప్రేమను మీకు ఇవ్వడానికైతే ట్రై చేస్తున్నారు. సో వాళ్ళకి ఫైనల్లీ క్లారిటీ అయితే వచ్చిందండి. సో మీ ప్రేమ వాల్యూ తెలిసింది, మీ ఇంపార్టెంట్ తెలిసింది, మీరు మీ ప్రజెన్స్లో వాళ్ళు ఎంత హ్యాపీగా ఉంటారు, మీరు వాళ్ళకి ఎంత I mean emotional person, ఎంత మంచి బాండింగ్ ఉంది మీ మధ్య, ఇదంతా కూడా వాళ్ళకి ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. కాకపోతే ఇప్పుడు వాళ్ళు మీ ఆప్షన్స్ని అయితే చాలా బాధగా ఫేస్ చేస్తున్నారు. సో క్లారిటీ లేకపోవడం అనేది జరుగుతుంది. సో ఇంకా వాళ్ళ నుండి అయితే మీకు మీరు వెయిట్ చేస్తున్న వెయిట్ చేస్తున్నట్లు మెసేజ్ కానీ కాల్ కానీ రావచ్చండి. ఒక రొమాంటిక్ అండ్ సైలెంట్గా, అంటే ఒక ఎమోషనల్గా చిన్న మెసేజ్ లాగా కానీ కాల్ లాగా కానీ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో మీరు కొంచెం ఓపిక్గా ఉండండి. అలానే మీ ఎనర్జీస్ని మీరు హ్యాండ్ I mean control చేసుకొని ఆ పర్సన్ వచ్చిన తర్వాత ఎలా మీరు మాట్లాడాలి ఏంటి అనేది అది మీ మీద డిసైడ్ అయ్యి ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఈ వ్యక్తి ఈ వ్యక్తి నుంచి మీరు ఎలాంటి ప్రేమనైతే కోరుకున్నారో అది వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. సో కొంచెం ఓపిక్గా అయితే ఉండండి. సో నేను ఇదేనండి ఈ వీడియో అయితే. సో మీకు అర్థమైపోయింది కదా, మీరు లేకుండా ఈ వ్యక్తి లైఫ్ని అయితే ఊహించుకోవడానికి కూడా తనకు కష్టంగా ఉంది, ఎందుకు అనే క్లారిటీ మీకు వచ్చింది కదా. సో మీరు లేకపోతే నాకేం ఫరక్ పడదు అలా ఇలా ఉన్నట్లు కనిపిస్తున్నారు, కానీ అలా ఏమీ లేదండి. ఈ వ్యక్తి మనసులో మీరు చాలా డీప్గా ఉన్నారు, చాలా డీప్ లవ్ అయితే మీ మీద ఉంది ఈ వ్యక్తికి. ఖచ్చితంగా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్లోకి వస్తారు, మళ్ళీ మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పి నాకు ఈ రీడింగ్ ద్వారా ఒక క్లారిటీ అయితే వచ్చిందండి. ఇది పూర్తిగా జనరల్ రీడింగ్ అండి, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్కి తగినట్లు మీకు కంపల్సరీ, సో కంపల్సరీ మాకు పర్సనల్ రీడింగ్ కావాలి, పర్సనల్ రీడింగ్ తీసుకుంటేనే మాకు ఒక క్లారిటీ వస్తుంది అని అన్ మీకు అనిపిస్తే మాత్రము కా ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే నేను I mean WhatsApp వాట్సాప్లో అయినా మెసేజ్ పెట్టండి, లేదా నార్మల్ కాల్ అయినా చేయండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను క్లియర్గా మీకు చెప్తాను. మీకు ఓకే అంటే అప్పుడు మనీ పే చేసిన తర్వాత నేను ఒక టైం స్లాట్ అనేది మీకు ఇస్తాను. ఆ టైంలో నేను కాల్ చేసి మీకు రీడింగ్ ఇస్తానండి. ఇదండి రీడింగ్ యొక్క డీటెయిల్స్ అయితే. సో చాలామంది కూడా కాల్ చేసి అడగడం ఇలా కొంచెం టైం వేస్ట్ చేస్తున్నారు, అది కొద్దిగా చూసుకోండి. సో ఇది రిక్వెస్ట్ అనమాట. నేను మళ్ళీ ఒక మంచి రీడింగ్తో కలుస్తాను. ఆ సాయినాథుని దయ మీ అందరి మీద ఉండాలి, మీ అందరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై సాయిరామ్.